కుంభకర్ణుడు రావణుడి అంతఃపురానికి వెళ్ళాడు. అప్పుడు రావణుడు తన బాధ అంతా చెప్పుకొని కుంభకర్ణుడిని యుద్ధానికి వెళ్ళమన్నాడు. అప్పుడు కుంభకర్ణుడు, అన్నయ్య, మనం ఏదన్నా ఒక పని చేసే ముందు ఆలోచించి చేయాలి. సీతని అపహరించే ముందు ఎవరితో అన్న ఆలోచన చేశావా? ఒక్కడివే ఎవరితో చెప్పకుండా వెళ్ళి తీసుకొచ్చావు. ఇప్పుడది ఉపద్రవం అయి కూర్చుంది. నీకు చెప్పగలిగేంత వాణ్ణి కాదు, కానీ నీకన్నా అవతలి వాడి పౌరుష పరాక్రమాలు ఎక్కువ అనుకున్నప్పుడు సంధి చేసుకోవాలి. సమానుడు అనుకుంటేనే యుద్ధం చేయాలి, లేదా నీకంటే తక్కువ శక్తి కలిగిన వాడైతేనే యుద్ధం చేయాలి అని విభీషణుడు చెబితే ఆయనని రాజ్యం నుండి బయటికి పంపించేశావు. ఇప్పుడు అందరూ మరణించిన తర్వాత నన్ను నిద్రలేపి యుద్ధానికి వెళ్ళమంటున్నావు. నీ మంత్రులనైనా నీకు మంచి చెప్పారా? నీ ముఖ ప్రీతి కోసం మాట్లాడుతూ ఉంటారా? వచ్చే ఉపద్రవాన్ని కనిపెట్టి నీకు సలహా ఇవ్వగలిగిన మంత్రులు నీకు లేరా? ఏమి రాజ్య పాలన చేస్తున్నావన్నయ్యా నువ్వు అని అడిగాడు. ఈ మాటలకి రావణుడికి కోపం వచ్చి, నేను తప్పే చేశాననుకో, దానిని దిద్దుబాటు చేయమని నిన్ను నిద్రలేపాను తప్ప నా తప్పుని పదిసార్లు ఎత్తి చూపమని నిన్ను నిద్రలేపలేదు. నువ్వు ఉపకారం చేయగలిగితే రామలక్ష్మణులను సంహరించు, లేకపోతే వెళ్ళి పడుకో. కానీ ఇవాల్టితో నీకు నాకు ఉన్న సంబంధం తెగిపోతుంది అన్నాడు. అప్పుడు కుంభకర్ణుడు, ఎందుకన్నయ్యా అంత బెంగ పెట్టుకుంటావు? నేను ఉండి కూడా నీకు ఉపకారం చేయకపోతే నాకు వచ్చే ప్రయోజనం ఏమిటి? యుద్ధరంగానికి వెళ్ళి ఆ రాముడిని తప్పకుండా సంహరిస్తాను అని బయలుదేరబోయాడు. ఆ సమయంలోనే మహోదరుడు అనే రాక్షసుడు అక్కడికి వచ్చి, కుంభకర్ణ, రాముడు అంత బలవంతుడు అంటూనే యుద్ధానికి వెళ్తానంటావేంటి? ఇలాంటప్పుడు యుద్ధం చేయకూడదు, మోసాన్ని ప్రయోగం చేయాలి. మనం ఒక ఐదుగురము బయలుదేరి రాముడి మీదకు యుద్ధానికి వెళ్దాము. ఐదుగురము రాముడి చుట్టూ చేరి ఆయన్ని నిగ్రహించగలిగితే అదృష్టవంతులము. ఒకవేళ రాముణ్ణి నిగ్రహించలేకపోతే రామనామంకితమైన బాణములు మన శరీరంలో గుచ్చుకొని ఉంటాయి. అప్పుడు మనం యుద్ధభూమిలో ఉండకుండా వెనక్కి తిరిగొచ్చి రావణుడి కాళ్ల మీద పడదాము. అప్పుడు ఆయన ఫలానా ఐదుగురు వెళ్లి రాముణ్ణి సంహరించారు అని అందరికీ చెబుతాడు. అప్పుడు రావణుడు సీత కూర్చున్న చోట ఒక సభ నిర్వహించి మనల్ని కోరికలు కోరమంటాడు. అప్పుడు మనము డబ్బు, బంగారము, వాహనాలు అడుగుదాము. అవన్నీ రావణుడు సభలో మనకి ఇస్తాడు. అప్పుడు సీత అనుకుంటుంది, ఇంత సభ జరుగుతుంది, బయట భేరీలు మ్రోగుతున్నాయంటే రాముడు మరణించి ఉంటాడు. ఇక రాముడు ఎలాగూ లేడు కదా అని చాలా కాలం సుఖాలకు దూరమైన స్త్రీ కనుక రావణుడి పాన్పు ఎక్కుతుంది. అప్పుడు రావణుడి కోరిక తీరుతుంది అన్నాడు. అదంతా విన్న రావణుడు, ఈ మహోదరుడికి రాముడితో యుద్ధమంటే భయంరా, అందుకని ఇలాంటి నాటకాలన్నీ చెబుతున్నాడు అని అన్నాడు. అప్పుడు కుంభకర్ణుడు, మీరెవ్వరూ రావక్కర్లేదు, నేనొక్కడినే వెళతాను అన్నాడు. రావణుడు, నువ్వు ఒక్కడివే వెళ్ళొద్దు, రాక్షస సైన్యాన్ని తీసుకుని వెళ్ళు అని చెప్పి కుంభకర్ణుడి మెడలో ఒక మాల వేశాడు. కుంభకర్ణుడు మంచి ఉత్తరీయమును వేసుకుని ఒక మంచి పంచె కట్టుకొని శూలాన్ని పట్టుకుని యుద్ధానికి బయలుదేరాడు. ఆయన వెనకాల కొన్ని లక్షల సైన్యం అనుగమించి బయలుదేరింది. అలా కుంభకర్ణుడు రాముడితో యుద్ధానికి వెళ్ళాడు.